Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
జైల్లో సౌకర్యాలు కల్పించకుండా ఇబ్బంది పెడుతున్నారు అని ఏసీబీ కోర్టు జడ్జికి ఫిర్యాదు చేశారు మిథున్ రెడ్డి. వసతులు కల్పించాలి అని నోటీసులు ఇస్తే తీసుకోలేదు అని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఎంపీ పట్ల అమానవీయంగా వ్యవహరించారు అన్నారు మిథున్ రెడ్డి లాయర్లు. ఈ పిటిషన్లపై ఏసీబీ కోర్టు విచారణ జరిపింది. మిథున్ రెడ్డి పిటిషన్స్ పై ఏసీబీ కోర్టులో విచారణ ముగిసింది. న్యాయమూర్తి ఆదేశాలతో కోర్టుకి హాజరయ్యారు రాజమండ్రి జైలు అధికారులు. మిథున్ రెడ్డి పిటిషన్ పై రాజమండ్రి జైలు తరపు నా కౌంటర్ కూడా దాఖలైంది. రిమాండ్ ఖైదీల విషయంలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం నడుచుకుంటున్నామని చెప్పి జైలు అధికారులు చెప్తున్నారు. కోర్టు ఆదేశాలు ఇస్తే దాని ప్రకారం వ్యవహరిస్తామని చెప్పి చెప్పారు. ఇంటి భోజనం, వాటర్కి అనుమతి ఇవ్వాలని మిథున్ న్యాయవాదులు కోరారు. ఇంటి భోజనంపై అండర్టేకింగ్ ఇవ్వాలి అని మిథున్ రెడ్డి న్యాయవాదులకి ఏసీబీ కోర్టు సూచించింది. మిథున్ రెడ్డి పిటిషన్లపై ఈ సాయంత్రం ఆర్డర్స్ ఇవ్వబోతోంది ఏసీబీ కోర్టు. కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, మిథున్ రెడ్డికి సంబంధించిన పిటిషన్స్ పై విచారణ పూర్తయింది. సాయంత్రం ఎన్ని గంటలకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏసీబీ కోర్టు ఇచ్చే డైరెక్షన్?
మధ్యాహ్నం తర్వాత మిథున్ రెడ్డి దాఖలు చేసినటువంటి మూడు పిటిషన్లపైన ఆర్డర్స్ రాబోతున్నాయి. ప్రధానంగా ఆయన లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్గా ఉన్నటువంటి వ్యక్తి పట్ల జైలు అధికారులు అమానవీయంగా వ్యవహరించారంటూ కూడా నిన్న ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి ఇటు మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు ఫిర్యాదు చేశారు. ఇచ్చినటువంటి నోటీసును కూడా పరిగణలోకి తీసుకోకుండా వ్యవహరించారంటూ కూడా ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి కంప్లైంట్ చేయడంతో జైలు అధికారులను ఏసీబీ కోర్టులో హాజరు కావాలని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో రాజమండ్రి సెంట్రల్ జైలుకి సంబంధించిన జిల్లా జైలు రాజమండ్రి జైలు సెంట్రల్ జైలుకు సంబంధించినటువంటి అధికారులు ఏసీబీ కోర్టుకు హాజరయ్యారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం తాము ఖైదీల విషయంలో ఏ రకంగా నియమ నిబంధనలు అనుసరిస్తామో, ఏ రకంగా వసతులు కల్పిస్తామో అవి అందరికీ వర్తిస్తాయంటూ కూడా చెప్పారు. అయితే ఏసీ ఏసీబీ కోర్టు ఇచ్చేటువంటి డైరెక్షన్ ప్రకారం తాము నడుచుకుంటామంటూ కూడా స్పష్టం చేశారు. ఇప్పటికే మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు మూడు పిటిషన్లు దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఆ పిటిషన్ల పైన విచారణ ముగిసింది. ఈ పిటిషన్స్ పైన ఇచ్చేటటువంటి ఆర్డర్స్ ఆధారంగానే ఇటు జైలు అధికారులు కూడా ఇచ్చేటటువంటి ఆర్డర్ ప్రకారమే మిథున్ రెడ్డికి వసతులు అయితే జిల్లా రాజమండ్రి సెంట్రల్ జైలు అయితే కల్పించబోతుంది. ఇక మరోవైపు మూడు పిటిషన్లతో పాటుగా ఏవైతే ఇంటి భోజనానికి సంబంధించుకోవచ్చు, బయట నుంచి ప్రత్యేకంగా వాటర్ అనుమతి ఇవ్వాలంటూ కూడా మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు కోరినటువంటి నేపథ్యంలో అండర్టేకింగ్ ఇవ్వాలంటూ కూడా స్పష్టం చేశారు. ఎందుకంటే ఆయన పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు, వివిఐపీగా ఉన్నారు కాబట్టి పైగా ఆయనకి సిఆర్పీఎఫ్ భద్రతను థ్రెట్ ఉందని, సిఆర్పీఎఫ్ భద్రత నడుమున ప్రస్తుతం ఆయనకి సెక్యూరిటీ కూడా కొనసాగుతున్నది కాబట్టి అండర్టేకింగ్ ఇస్తే కనుక దానిపై నిర్ణయం తీసుకుంటామంటూ కూడా ఏసీబీ కోర్టు స్పష్టం చేసింది. ప్రస్తుతం ఈ పిటిషన్ అన్నింటిపైన అయితే విచారణ ముగిసింది. ఈరోజు ఆఫ్టర్ లంచ్ తర్వాత ఈ పిటిషన్ అన్నిటికీ సంబంధించి ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం రేగిందని చెప్పాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి అత్యంత కీలకంగా ఉన్నారు కాబట్టి ఆయన విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ పార్టీ శ్రేణులు కానీ, ఆ పార్టీ నేతలు కానీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమానవీయంగా వ్యవహరించడం కావచ్చు, ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి పట్ల సరైన పద్ధతిలో ప్రవర్తించడం లేదంటూ కూడా ఇటు ఏసీబీ కోర్టుకి తీసుకొస్తున్నాను. పిటిషన్ కూడా వరుసగా దాఖలు చేస్తాను. సో ఈ అన్ని పిటిషన్స్ పైన అయితే ఈరోజు సాయంత్రం అయితే ఆర్డర్స్ ఇవ్వబోతోంది A C B court.
Right, thank you Vasanth.